Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder ONPASSIve. Founders యొక్క వీడియోలో నాలుగు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్స్ గురించి మనం మాట్లాడుకుందాము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విత్డ్రా ఆప్షన్స్ అనేవి బ్యాంక్లో పెట్టుకోవడానికి, క్రిప్టోలో పెట్టుకోవడానికి కూడా ఎనబుల్ అయితే అయ్యాయి. కానీ ఇవేమైనా మనకి డిఫరెన్స్ ఉంటుందా లేదంటే పాత పద్ధతి పరంగా ఉంటుందని కొంతమందికి డౌట్స్ వస్తుంది. దాని గురించి మాట్లాడుకుందాం. అసలు ఎన్ని కాయిన్స్ ఉంటే మినిమం విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందనేది కూడా మనం తెలుసుకుందాము వీడియోలో. అలాగే చాలామందికి 0 కాయిన్స్ చూపిస్తాయి, అంటే మీకు వ్యాలెట్లో 0 తప్ప ఏం చూపించదన్నమాట. అది ఎందుకు చూపిస్తుంది అనేది మరొకసారి మనమైతే క్లారిటీ చేసుకుందాము. అలాగే మనకు వచ్చే కమిషన్ అనేది దేశాలు బట్టి మారుతుందా లేకపోతే మ్యాక్సిమం అందరికీ ఒకటే రకమైన కమిషన్ స్ట్రక్చర్ వస్తుందా? ఎందుకంటే ఈ మధ్య మాటేశారు క్రిస్ సార్ లైవ్లో చాలా దేశాల గురించి కమిషన్ స్ట్రక్చర్ గురించి చెప్తున్నారు. అసలు ఎందుకు చెప్తున్నారు వీటి గురించి కూడా క్లారిటీ ఇద్దాం. వీడియోలో సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, మీకు ఎవరు చెప్పరు కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకెవరైతే ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తాయి. అలాగే వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనండి, మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మెయిన్ ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకి ఆ దేశాల బట్టి మనకి మన యొక్క ఏదైతే కమిషన్ ఉందో అది డిఫరెంట్ డిఫరెంట్గా మారుతుందా? అంటే ఇండియాలో ఒక రకమైన కమిషన్ ఉంటుందా, యూఎస్లో ఒక రకంగా ఉంటుందా, ఈజిప్ట్లో ఒక రకంగా ఉంటుందా, సింగపూర్లో ఒక రకంగా ఉంటుందా? ఈ రకమైన డౌట్స్ చాలామందికి వస్తున్నాయి. కానీ మీరు అక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎక్కడైనా సరే మన మాటి సార్ కానీ క్రిస్ సార్ కానీ $25 కమిషన్స్ బ్రేక్ డౌన్. ఓకేనా, కమిషన్ స్ట్రక్చర్లో మార్పులు ఉండవు. మ్యాక్సిమం కమిషన్ స్ట్రక్చర్ అనేది ఏ దేశమైనా సరే ఫస్ట్ పర్సన్ నుంచి 100%, మిగతా పర్సన్ నుంచి 25% ఓకే. కానీ ఇక్కడ 25% అంటే మన దాంట్లో లెక్క ప్రకారం వన్ కాయిన్ అంటే మన కాయిన్ వేరే కాయిన్ అంటే మామూలు కాయిన్ కాదు, మనది ఓ కాయిన్. ఓకేనా, మనది కాయిన్ లెక్క కాదు. కానీ ఆ కాయిన్ అనే వర్డ్కి దాని యొక్క వాల్యూ ఎంత అంటే $1. ఓకేనా, అది డాలర్ రేటు పెరిగితే పెరుగుతుంది, డాలర్ రేటు తగ్గితే తగ్గుతుంది. ఓకేనా, అదేం క్రిప్టో కరెన్సీ కాదు. ఇది ఒకటి మీకు క్లారిటీ. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఇండియాలో ఒక డాలర్ వాల్యూ 83 రూపాయల పైన ఉంది. కానీ అదే డాలర్ వాల్యూ యూఎస్లో అంటే వాళ్ళకి ₹1 లెక్క, అంటే డాలర్ అంటే ₹1 వాళ్ళ దేశంలో మరి అంతే కదండి. అంటే మనం అర్థమయ్యే విధంగా చెప్తున్నాను మీకు. వాళ్ళ దేశంలో డాలర్ అంటే ₹1 లెక్కే వాళ్ళకి కరెన్సీ లెక్కలో వస్తుంది. కానీ అదే డాలర్ మనకి 83 రూపాయలు. అలా కాకుండా వేరే దేశంలో డాలర్ ప్రైస్ అనేది 80 రూపాయలు ఉండొచ్చు, 70 రూపాయలు ఉండొచ్చు, 60 రూపాయలు ఉండొచ్చు, 30 రూపాయలు ఉండొచ్చు. ఈ రకంగా వేరియేషన్ మారుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మన దేశం బట్టి మన కరెన్సీ బట్టి మనమైతే డాలర్ ప్రైస్ని బ్రేక్ డౌన్ చేస్తే మనం నిన్న మాట్లాడుకున్నట్టు $1000కి 83,000 దాకా వస్తుంది. కానీ వేరే దేశాల్లో $1000 వాళ్ళకి వచ్చినా సరే వాళ్ళకి 50,000 రావచ్చు. యూఎస్లో అయితే $1000 అంటే 1000 రూపాయల లెక్కే వాళ్ళకి అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఈ రకమైన వేరియేషన్ ఉంటుంది తప్ప వచ్చే కమిషన్లో తేడా ఉండదు. ఆ దేశాన్ని బట్టి ఆ డాలర్ రేట్ అక్కడ ఉన్నదాన్ని బట్టి వాళ్ళకైతే అమౌంట్ అనేది వాళ్ళు ఖర్చు చేసుకోవడానికి ఉంటుంది. ఓకేనా, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ కమిషన్ స్ట్రక్చర్లో కానీ ఇవ్వడంలో కానీ తేడా ఉండదు. అక్కడ ఉన్న దేశం బట్టి వారు వాడేదాన్ని బట్టి వాళ్ళకైతే కొన్ని చేంజెస్ అనేవి వస్తాయి. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. First question complete. ఇంకా రెండో క్వశ్చన్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము విత్డ్రా అనేది కొత్తగా పెట్టుకోవచ్చా, అలాగే మా బ్యాంక్ అకౌంట్ కూడా మార్చుకోవచ్చు. ఎందుకంటే చాలామంది బ్యాంక్ అకౌంట్ బ్లాక్స్ అయినాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అయితే వాళ్ళు కావాలనే ఆపేయడం జరిగిందన్నమాట. కాబట్టి మేము మళ్ళీ విత్డ్రా క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా విత్డ్రా పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకి టెక్ టీమ్ అనేది ప్రజెంట్ కేవలం ఓఎస్ని స్టెబిలైజేషన్ చేయడానికి, ప్రొడక్ట్స్ని ఇంక్లూడ్ చేయడానికి మాత్రమే పనిచేస్తుంది. అంతేగాని మనకి సపోర్ట్కి సంబంధించిన టెక్ టీమ్ అనేది వర్క్ చేయడం లేదు. కాబట్టి మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏవైనా ఆప్షన్స్ మార్చుకోవాలన్నా, లేదంటే విత్డ్రాని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలన్నా టెక్ టీమ్ వాళ్ళు మీరు పెట్టే ఈ సపోర్ట్ మెయిల్ని యాక్సెప్ట్ చేసి మీకు రిప్లై ఇవ్వాలి. ప్రజెంట్ ఎటువంటి సపోర్ట్ పెట్టడానికి మీకు అక్కడ ఆప్షన్స్ అయితే కనిపించడం లేదన్నమాట. కాబట్టి కుదిరినంత వరకు మీరు ఎవరు కూడా ఆల్రెడీ విత్డ్రా పెట్టిన అమౌంట్ని క్యాన్సిల్ చేయడం కానివ్వండి, అలాగే ఫ్రెష్గా పెట్టుకోవడం కానివ్వండి చేసినా సరే అది పెద్దగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఓకేనా, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే విత్డ్రా ఎంత అమౌంట్ ఉన్న వాళ్ళు పెట్టచ్చు. మినిమం $100 దాటిన వ్యక్తులు మాత్రమే, లేదా కనీసం $100 ఎవరికైతే మీకు వ్యాలెట్లో చూపిస్తుందో వాళ్ళు మాత్రమే మీరు విత్డ్రా పెట్టుకోవడానికి కుదురుతుందన్నమాట. అలాగే మీకు విత్డ్రా ఆప్షన్స్లో కూడా విత్డ్రా పెట్టుకునేటప్పుడు కూడా మీరు $100 విత్డ్రా పెడితే $100 మనకు రాదని, దాంట్లో $20 కమిషన్ అనేది కట్ అవుతుంది. కాబట్టి మీరు ఎన్ని డాలర్లు పెట్టినా సరే $20 కట్ అవుతుంది. కాబట్టి కుదిరినంత వరకు విత్డ్రా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడే పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని $100 పెట్టి మళ్ళీ మీరు విత్డ్రా చెక్ చేసినా మీకు $20 కట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే పెండింగ్లో ఉన్న విత్డ్రాలు ఇప్పుడు దాకా ఎవరికి రాలేదు. కాబట్టి ప్రస్తుతానికి ఎవరైనా కొత్తగా విత్డ్రా పెట్టినా సరే వాళ్ళకి వెంటనే వస్తుందని మనం ఇక్కడ చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ 13 నెలల బట్టి విత్డ్రా ఎవరైతే పెట్టి రెడీగా ఉన్నారో వాళ్ళకి ఇంకా కంపెనీ పూర్తిగా క్లియర్ చేయలేదన్నమాట, పెండింగ్లో ఉంది నాతో సహా. కాబట్టి ఫ్రెష్గా ఎవరైనా సరే మీరు పెట్టాలి అనుకుంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా విత్డ్రాలు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఒకవేళ యాక్సెప్ట్ చేసినా సరే వెంటనే రాకపోవచ్చు అన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు బ్యాంక్ మార్చుకోవడానికి కానీ, లేదంటే విత్డ్రా అమౌంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా విత్డ్రా పెట్టుకోవడానికి కానీ ఎటువంటి అవకాశాలు ప్రజెంట్ సపోర్ట్ సిస్టమ్ లేదు కాబట్టి పని చేయవు. ఓకేనా. కానీ విత్డ్రా ఆప్షన్ అనేది మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ అది కూడా 100% మీకు వర్క్ అవుతుందని గ్యారంటీ మనం ఇక్కడ జస్ట్ ఆప్షన్స్ వచ్చినాయి అంతే, అంతేగాని అది వర్క్ అవుతుందని మనం ఇక్కడ చెప్పలేము. ఎందుకంటే కంపెనీ నుంచి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలే. అంటే విత్డ్రా పెట్టుకోండి, లేకపోతే విత్డ్రా క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ మార్చుకోండి అని ఎటువంటిది కూడా కంపెనీ నుంచి అఫీషియల్గా ఒక పాపప్ మెసేజ్ కానీ ఏమీ రాలేదన్నమాట. ఓకేనండి. కాబట్టి జస్ట్ ఒక ఆప్షన్స్ వచ్చినాయి అన్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి తప్ప మనం వాటి మీద ప్రయోగాలు అయితే ప్రజెంట్ చేయకూడదు. ఓకేనా. మరి సిస్టమ్ స్టేబుల్ అయిన తర్వాత మా బ్యాంక్ అకౌంట్ ఫీజ్ అయింది కాబట్టి మళ్ళీ మా బ్యాంక్ అకౌంట్ మేము మార్చుకోవచ్చా, అలాగే విత్డ్రా క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరేగా మొత్తం టోటల్ అమౌంట్ పెట్టుకోవచ్చు అంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ మార్చుకునే ఆప్షన్ ఇస్తారు. అలాగే విత్డ్రా క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా విత్డ్రా పెట్టుకునే ఆప్షన్ కూడా ఇస్తారన్నమాట. ఓకేనా. ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఎవరికైతే వారి యొక్క వ్యాలెట్లో 0 కనిపిస్తుందో వారందరూ కూడా వాళ్ళ కింద ఎటువంటి సేల్స్ జరగలేదు కాబట్టి వాళ్ళ ప్యాకేజ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి 0 చూపిస్తుంది. ఒకవేళ ప్యాకేజ్ తీసుకొని సింగిల్ ఫౌండర్స్కి ఎంత చూపిస్తుంది అంటే $107 చూపిస్తుంది అన్నమాట. ఓకేనా. అలాగే మీరు కొంతమందికి అంటే కొంతమంది సింగిల్ పర్సన్ ఉన్న వాళ్ళు $93 అయిన తర్వాత ప్యాకేజీ బై చేశారు. మరి $93 కూడా ప్యాకేజీ బై చేశారు కాబట్టి అవి కమిషన్ మాకు 100% $93 ఉన్నాయని మా వ్యాలెట్లో, మరి విత్డ్రా పెట్టుకోవచ్చు అంటే అది కూడా విత్డ్రాకి వర్తించదు. ఎందుకంటే మినిమం $100 ఉంటేనే మీరు విత్డ్రా పెట్టుకోవడానికి అక్కడ విత్డ్రా అనే ఒక ఆప్షన్ అనేది కనిపిస్తుంది అన్నమాట. నార్మల్ అప్పుడు అది విత్డ్రా అనే ఆప్షన్ అని మీకు అక్కడ కనిపించదు. ఒకవేళ ఎవరికైనా సరే అసలు మనకి ఈ వ్యాలెట్స్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి, ఏ వ్యాలెట్ ఎందుకు పనిచేస్తుంది కొంచెం క్లియర్గా చెప్పండి అన్న వాళ్ళు కింద మాకు అంటే కింద మన కామెంట్ సెక్షన్లో ఎస్ అని పెట్టండి, నాకు అది సరిపోతుంది. ఇంకెక్కువ మీరు టైప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎస్ మాకు కావాలి, మాకు విత్డ్రా ఆప్షన్స్ అంటే వ్యాలెట్ ఆప్షన్స్ గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, వ్యాలెట్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఎన్ని వ్యాలెట్స్ ఉన్నాయి మేము తెలుసుకోవాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు కింద ఎస్ అని చెప్పి పెట్టండి. ఖచ్చితంగా దాని గురించి కూడా మరొకసారి వీడియో చేద్దాం. ఎందుకంటే గతంలో ఎప్పుడో మనం 8 నెలలు 9 నెలల క్రితం వీడియోలు చేసాం. ఇప్పుడు చాలామందికి అదైతే గుర్తు కూడా ఉండదు. కాబట్టి మనకు చాలా వ్యాలెట్లు ఉన్నాయి, 4-5 వ్యాలెట్స్ ఉన్నాయి. ఏ వ్యాలెట్ ఎందుకు పనిచేస్తుంది అనేది కూడా మనం తర్వాత తెలుసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద ఎస్ అని పెట్టండి. ఓకేనా. ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైనా సరే విత్డ్రాలు క్యాన్సిల్ చేసుకోవడం కానివ్వండి, విత్డ్రాలు పెట్టాలి అంటే మళ్ళీ ఫ్రెష్గా విత్డ్రా పెట్టుకునే ఆప్షన్ కానివ్వండి, లేదంటే బ్యాంకులు మార్చుకునే ఆప్షన్లు కానివ్వండి, ఇటువంటి వాటిని ప్రజెంట్ ఎటువంటివి కూడా మీరు కదపద్దు. ఓకేనా. కంపెనీ నుంచి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే కంపెనీ అక్కడ చెప్పకుండా మనం చేసినా అది ఫెయిల్ అయిందనుకోండి, మళ్ళీ అది సగంలో ఆగిపోతుంది, దేనికి యూజ్ ఉండదు అన్నమాట. ఒకవేళ ఆప్షన్స్ కూడా ఏమైనా మార్చచ్చు మళ్ళీ, ఎందుకంటే మనది ఓఎస్ అనేది అప్డేట్ అవుతుంది కాబట్టి మళ్ళీ లోపల ఏమైనా విత్డ్రా ఆప్షన్స్లో కొన్ని ఆప్షన్స్ అనేవి అప్డేట్ చేయొచ్చు, దానివల్ల కూడా మనకు కొన్ని చేంజెస్ రావచ్చు. కాబట్టి వద్దని చెప్తున్నాను. అలాగే అందరికీ వచ్చే మరొక డౌట్ ఏంటంటే బిల్లింగ్ అడ్రస్ అనేది విత్డ్రా పెట్టే ప్రతి ఒక్కరూ ఫిల్ చేయాలి. ఎందుకంటే ప్రజెంట్ కొంతమందికి కాదు చాలామందికి అయితే ప్రొఫైల్ బ్లాంక్గా కనిపించడం కానివ్వండి, అలాగే బిల్లింగ్ అడ్రస్ అనేది కూడా సిటీ అనేది ఆప్షన్ అక్కడ ఎడిట్ అవ్వట్లేదు, అంటే సిటీ అనే ఆప్షన్లు నొక్కినప్పుడు ఎటువంటి సిటీ కూడా చూపించడం లేదు. మరి బిల్లింగ్ అడ్రస్ లేకుండా కూడా విత్డ్రా పెట్టుకోవచ్చు అంటే బిల్లింగ్ అడ్రస్కి విత్డ్రాకి సంబంధం ఉండదండి. కేవలం బిల్లింగ్ అడ్రస్ అనేది మనం ప్యాకేజీ తీసుకునేటప్పుడు మాత్రమే బిల్లింగ్ అడ్రస్ అనేది ఇవ్వాలి. ఆల్రెడీ ముందుగా ప్యాకేజీలు చాలామంది తీసుకున్నారంటే బిల్లింగ్ అడ్రస్ రాకముందే చాలామంది అయితే ప్యాకేజీలు తీసుకున్నారంటే నేను కూడా $143 ప్రైస్ ఉన్నప్పుడు ప్యాకేజ్ తీసుకున్నాను. అప్పుడు ఎటువంటి బిల్లింగ్ అడ్రస్ కూడా నేను ఎంటర్ చేయలే, అయినా సరే నా ప్యాకేజీ అయింది. కానీ ఫ్రెష్గా ఎవరైతే కొత్తగా మళ్ళీ ప్యాకేజీలు బై చేస్తున్నారో వాళ్ళకి కంపెనీ కొన్ని రకాల లీగాలిటీలో ఇబ్బందులు రాకూడదు కాబట్టి బిల్లింగ్ అడ్రస్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. ఎప్పుడు $93 ఆప్షన్ ఇచ్చినప్పుడు మనకు జనవరి ఫిబ్రవరి ఆ రేంజ్లో అయితే, అంటే 2024 జనవరి ఫిబ్రవరి ఆ రేంజ్లో అయితేనే మనకి బిల్లింగ్ అడ్రస్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. దాంట్లో మనం బిల్లింగ్ అడ్రస్ ఫిల్ చేసి దాని తర్వాతే ప్యాకేజీ బై చేసుకోవాలి. అంటే బిల్లింగ్ అడ్రస్ ఫిల్ చేయకుండా అసలు ప్యాకేజీ బై అవ్వదన్నమాట. అంతేగాని బిల్లింగ్ అడ్రస్ మీరు ఖచ్చితంగా ఇస్తేనే మీకు ప్యాకేజీ కొన్న వాళ్ళకి యూజ్ ఉంటుంది, లేకపోతే బిల్లింగ్ అడ్రస్ ఖచ్చితంగా ఇస్తేనే మీకు విత్డ్రా వస్తుంది, ఇటువంటివి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫ్రెష్గా ఎవరైతే ప్యాకేజీలు తీసుకుంటారో అంటే లేకపోతే మళ్ళీ ప్యాకేజీ కట్టే అవసరం వస్తుందో అప్పుడు మాత్రం బిల్లింగ్ అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. లేదా కంపెనీ మనకి ఖచ్చితంగా బిల్లింగ్ అడ్రస్ ఫిలప్ చేయండి అని చెప్పి మళ్ళీ మనకి ఎప్పుడైతే చెప్తుందో అప్పుడు మాత్రం మనం బిల్లింగ్ అడ్రస్ని ఫిలప్ చేయాలి. అప్పుడు దాకా బిల్లింగ్ అడ్రస్ గురించి కానివ్వండి, అలాగే ఎవరికైతే ప్రొఫైల్ బ్లాంక్గా కనిపిస్తుంది అంటే మీ పేరు కనిపించట్లేదు, మీ ఓమెయిల్ కనిపించట్లేదు, మీ జీమెయిల్ కనిపించట్లేదు, ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం ఎటువంటిది లేదు. కంపెనీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మన యొక్క ప్రొఫైల్లో మన పేర్లు మన డీటెయిల్స్ చూపిస్తాయి అన్నమాట. ఎందుకంటే నాకు కూడా ప్రొఫైల్ అనేది బ్లాంక్గానే ఉంది, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. కాబట్టి ఎవరు కూడా దీనికి సంబంధించి కూడా ఎటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. విత్డ్రా ఆప్షన్ అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ ఏంటంటే విత్డ్రా ఆప్షన్ ఆల్రెడీ ఎవరైతే ఒకసారి పెట్టుకున్నారో, అంటే విత్డ్రా మీరు ఆల్రెడీ పెట్టుకున్నారు, పెట్టుకున్న తర్వాత మళ్ళీ విత్డ్రా పెట్టుకోవడానికి అక్కడ ఆప్షన్ చూపించదు అన్నమాట. ఎందుకంటే కేవలం విత్డ్రా అనేది ఒకసారి పెట్టిన తర్వాత ఆ విత్డ్రా అమౌంట్ మీకు అమౌంట్ బ్యాంకులో పడిపోయిన తర్వాత రెండో విత్డ్రాకి అర్హులు అవుతారు. అంతేగాని ఆల్రెడీ విత్డ్రా మీరు పెట్టి మళ్ళీ రెండోసారి విత్డ్రా పెడతానంటే అది తీసుకోదు. ముందు విత్డ్రా ఫినిష్ అయిన తర్వాత అంటే కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రెండో విత్డ్రా పెట్టుకోవడానికి ఆప్షన్స్ అనేవి ఎనబుల్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ విత్డ్రా పెట్టాను, మళ్ళీ ఇంకోసారి విత్డ్రా ఆప్షన్ చూపిస్తుందని దాని మీద క్లిక్ చేసినా ఆల్రెడీ మీరు ఒకసారి విత్డ్రా పెట్టారు, రెండోసారి విత్డ్రా పెట్టడానికి కుదరదని చెప్తుంది. ఓకేనా, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను పై కాయిన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయ్యి నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫ్రీ కాయిన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా రెండో ఛానల్ ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చెక్ చేసి రిజిస్టర్ చేసుకుని ఫ్రీయే కాబట్టి ఫ్యూచర్లో మనకు ఖచ్చితంగా దానివల్ల మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఓకేనా, thank you.